ఉన్నాడు ఎప్పుడు కూడా. పౌర్ణాడు ఎక్కడ ఉండాలా? ఒక ధ్యానంలో ఉండాలి, ఒక ఆశ్రమంలో ఉండాలి, లేకపోతే ఇలాంటి దేవాలయంలో ఈ సత్సంగం చేసుకుంటూ పౌర్ణమి చేసుకోవాలి. ఆ పక్కన కాగేసి బాబు రైస్ అట్రా అన్నాడు. మీకు అర్థమైందా? అంటే ఎనభై సంవత్సరాల వాడికి కూడా ఈ రైస్ని లోపల దోశారు. ఏం దోశారు? నేను అతను అన్నాను, అమ్మ బా అయ్యగారు బాబు గారు చాలా బాగా మంచి మాట చెప్పారండి, ఈ మాట ఎవరు నేర్పారు అని అన్నాడు. నాకేం తెలుసా అయ్యాక అందరూ అంటున్నారు, నేను అంటున్నాను అన్నాడు. మీరు ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తాం, భూమిని ఏమంటున్నాం? భూమాత. భూమిని భూమాత అంటున్నాం. ఇప్పుడు విత్తనాలు జల్లాం, జల్లిన వాటిని ఏమంటాం? వడ్లు లేదా ధాన్యం, రెండే పదాలు, ఇంకేమి లేవు. రైస్ జల్లామంటే అంటారా? జల్లరు కదా. ఒక ఒక వద్దు కింద ఎత్తే అది పది దుబ్బుల కింద వచ్చింది, ఒకటి ఎత్తే పది వచ్చింది. ఈ పది కలిపి మనకి ఎన్ని ఇచ్చింది? ఒకటి వచ్చి ఎవరిచ్చారా భూములకి వేయగానే భూమాత ఏం చేసిందంటే పది ఆటలు పంపింది పైకి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ధ్యానం ఇదంతా. పది ఆటలు పైకి వచ్చాయి కదా, వచ్చిన దాన్ని మనం ఏమన్నాం? ధాన్యం వచ్చిందాన్ని ధాన్యలక్ష్మి అన్నాం. ఇక్కడ భూమాత, ఇక్కడ ధాన్యలక్ష్మి. ఈ ధాన్యలక్ష్మిని తీసుకొచ్చుకుని ఇంట్లో వేసుకున్నాం. అంటే పూర్వం ఇంట్లో వేసుకుని దాన్ని దంచుకునేవారు. దంచుకున్న తర్వాత బియ్యం అనేవారు కదా, బియ్యం బియ్యం అయిన తర్వాత బియ్యాన్ని వండేవారు. వంటే ఏమనేవారు అంటే అక్కడి నుంచి మార్పు వచ్చింది, అమ్మవారి పేరు వచ్చింది. ఏం పేరు? వెళ్తున్నారు పైకి, వెళ్ళండి వెళ్ళండి గురుగారు. అమ్మవారు ఏం అమ్మవారు వచ్చారు ఇప్పుడు? ఇక్కడేమో ధాన్యలక్ష్మి, అక్కడేమో భూమాత, ఇక్కడేమో అన్నం అనగానే అన్న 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 అనే పేరు వచ్చింది. అన్న అన్న పేరు ఎలా వచ్చిందంటే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి వచ్చింది అక్కడికి. అన్నపూర్ణాదేవి పేరుని అన్నం ఎవరైతే అన్నం అన్నం అంటారో వాళ్ళకి ఎప్పుడు అన్నానికి లోటు లేకుండా ఎప్పుడు హ్యాపీగా ఉండేవారు. ఇప్పుడు ఏమైంది, ఈ పేర్లని ఇవన్నీ శక్తివంతమైనవి. ఇప్పుడు అన్నదాత అన్నం సుఖీబాబా అంటున్నాం. ఇప్పుడు అయ్యప్ప స్వామిని భోజనాలు అంటున్నారు, అన్నదాత సుఖీబాబా అంటున్నారు. ఇప్పుడు రైస్ రైస్ అని వడ్డిస్తున్నారు. ఇప్పుడు అన్నదాత సుఖీబాబా ఎక్కడ ఉంది? అక్కడ అన్నం అంటే అన్నమైనా బాబు, అన్నం తింటావా బాబు, అన్నం ఇంకా వేసుకోండి బాబు, అన్నం తీసుకోండి బాబు అంటే అన్నపూర్ణాదేవిని నీకు ఇస్తున్నాను అని చెప్పడం. రైస్ ఇస్తున్నాను, రైస్ అంటే ఎవరిని ఇస్తున్నావు నువ్వు? మరి అన్నదాత సుఖీబాబా అంటే అన్నం లాభం వచ్చిందా? ఇప్పుడు చెప్పిన శ్లోకానికి అది కూడా సరిపోతుంది, మీరు చూసుకోండి. అన్నం అన్నదాన్ని అన్నమే అనాల, అనకుండా ఇంకో పదం అంటే ఏమవుతుంది? నరకం వస్తుంది కదా. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటున్నారు అందరూ. ఇది నిజంగా ఎవరన్నా వింటే ఏమంటే అనుకుంటే అనుకోండి, నాకేంటి, కానీ ఆ మాల వేస్తున్నారు, భిక్షకి వెళ్తున్నారు. మరి భిక్షకాడు ఏమనాలి వీళ్ళు? అన్నం వేయండి అనాల. అన్నం వేయండి అంటే ఈడు వేసిన మాల ఏంటి? పార్వతీ పరమేశ్వరులకు సంబంధించిన వాళ్ళ పుత్రుడికి సంబంధించిన మాల వేసారు. వీళ్ళు అక్కడ అమ్మవారిని పలకాల. రైస్ వెయ్యి రైస్ వెయ్యి అంటున్నారు. రైస్ అయితే అమ్మవారు ఎక్కడ ఉంది? సరే తినేసిన తర్వాత అన్నదాత సుఖీబాబా అంటున్నారు. మరి అన్నం తిని రైస్ బాబా సుఖీబాబా అనాలి, కానీ అన్నదాత సుఖీబాబా ఏంటి?
అర్థమైందా? మరి అప్పుడు దోషం వచ్చిందా లేదా? ఆ దోషం వల్ల నష్టం వస్తుంది. నష్టం నేను చెప్పడమే నష్టమే ఉంది, భగవద్గీతలో చెప్పిన శ్లోకం అదే. నష్టం ఉన్నది ప్రతి దాంట్లోనూ. ఎప్పుడైతే భారతీయత ఏదైతే ఉందో, ఏ పదాలైతే వాళ్ళు ఈ పదాలు ఎందుకు పెట్టారు, అమ్మ అని ఎందుకు పెట్టారు? ఆ అంటే అకారం, అమ్మ అక్షరం ఏంటి? ఓంకారంలో ఆకారం. నువ్వు అమ్మే అనాలా, మమ్మీ అనకూడదు, మీ పిల్లలతో అనిపించుకోకూడదు. అమ్మ అంతే. అమ్మ అంటే ఓంకారం. నువ్వు ఓంకార శబ్దం చేయకపోయినా పర్లేదు, ఆడికి ప్రేమ ఉంటుంది అమ్మ అంటే. నువ్వు మమ్మీ అనగానే ఆడికి ఏం ప్రేమ ఉంటుంది? మమ్మీ అంటే ప్రేమ లేదు, మమ్మీని కొట్టి పారేస్తున్నారు. మీకు అర్థమైందా? మమ్మీని డమ్మీలు చేసి పారేస్తున్నారు బయట. మీకు నిజమే, అటకరం కాదు. అమ్మని ప్రేమ ప్రేమించలేదు కదా పిల్లలు. అమ్మ అంటే ప్రేమ ఉంటుంది, అమ్మ అంటే అన్నపూర్ణాదేవి. అకారం అకారం ఉకారం. నువ్వు ఓంకారం చేయకపోయినా పర్లేదు, అమ్మ అనిపించుకోవాలి. మమ్మీ మమ్మీ అంటే నాశనం అయిపోతున్నాం కదా. అప్పుడు సమాజం అంతా ఏమైపోతుంది? అన్న అన్నం అంటలేదు, అన్నం అనుకోండి ఏదో పదం, ఎదురుక పదాన్ని వాడుతున్నాం మనం. ముందు వారం మనం ఒకసారి చెప్పుకున్నాం అల్లూరి సీతారామరాజు గురించి. ఆయన బొట్టు పెట్టి పడితే ఏమీ తెలియని వాళ్ళు యుద్ధానికి వెళ్ళేవారు. ఇప్పుడు అన్నం అన్నం అనగా అన్నం కాడికి వచ్చింది కదా, ఎవరో లక్ష్మీదేవి వచ్చి అన్నం కాడికి వచ్చింది. మళ్ళీ లక్ష్మీదేవి ఎలా వస్తుందో చూద్దాం చూడండి. ఈ లక్ష్మీదేవి వచ్చింది కదా, అన్నం వండుకున్నాం, అన్నపూర్ణాదేవి అయింది, అన్నం తిన్నాం, తింటే శక్తి వచ్చింది. శక్తి వస్తే పని చేసాడు, పని చేస్తే డబ్బులు వచ్చాయి. డబ్బులు మళ్ళీ ఏమన్నా మనం ఇప్పుడు ఈ ఆఫీస్లోకి వెళ్ళి కూర్చోవాలన్నాడు, నడుము పని చేయాలి కదా, నడుము పని చేయాలా, మోకాలు పని చేయాలా, బ్రెయిన్ పని చేయాలి, అన్నీ పని చేయాలా. కూలి పని చేసి కూడా చేలోకి వెళ్ళి పారట్టుకోవాలా, అన్నీ చేయాలా, మోత మోసి కూడా అన్నీ మొయ్యాలా. ఇవన్నీ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అన్నం వల్ల వస్తుంది. అన్నం వల్లే భగవద్గీత చెప్పింది, అన్నం వల్ల నీకు శక్తి వస్తుందని. అన్నం అనే పదాన్ని నువ్వు ఎప్పుడైతే మానేసావో అప్పుడు ఇగో ఈ రోగాలన్నీ చుట్టుముట్టే మనం. అంటే మన ఇంట్లో దేవుడు అంటే ఎవరో భర్తే దేవుడు అనుకుందాం. మన భర్తను వదిలేసి వేరే చోటకి వెళ్తున్నామంటే ఏంటి కదా కదా, ఘోర నరకమే కదా. ఇక్కడ ఏమన్నాడు అక్కడ? ఘోర నరకమే కదా. మొన్న నేను నాన్న చెప్పాను, పోనీ అలా అన్నాను అనుకో, మీరేమనుకుంటారో అదేంటి ఇంత చెప్పి మళ్ళీ ఆసుపత్రిలో నరకం అంటున్నాడు అనుకుంటా. మేము నరకాన్ని పని లేదు, అందరూ నరకానికి వెళ్లకుండా ఉండడం కోసమే ఈ సత్సంగాలు కదా. మనం ఈ జన్మకు వచ్చాం కాబట్టి ఈ జన్మ నుంచి మళ్ళీ జన్మన్నా మొత్తం జన్మన్నా రావాలి అని ఒక తాపత్రయంతో మనం ఈ తాపత్రయం, లేకపోతే అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఎక్కడి నుంచి మళ్ళీ గ్రామాలు తిరగడం, నాకు పనే ఉంది. ఇంటికాడికి వచ్చిన సాధన చేసుకుంటే నాకేమన్నా అవసరమా? ఎవరినన్నా అని పని అని ఉందా? మనం అనకుండానే భగవద్గీత చెప్తుంది కదా, మనం అని పనే ఉంది, భగవద్గీత చెప్తుంది, అందరూ చెప్తున్నారు కదా. నేనేం చెప్పాను? ఈయన ఘోర నరకం అన్నది ఇప్పుడు ఎప్పుడైనా చెప్పుకున్నాం మనం? ఘోరంగా పాపం వస్తుందని ఎప్పుడైనా చెప్పుకున్నామా? చెప్పాను నేను ఎప్పుడైనా? ఎందుకంటే చెప్పిన కానీ మీరు మళ్ళీ లోపల బీజం ఏర్పడద్దు. ఇంత సాధన చే నేర్పుతున్నారు, చెప్తున్నారు, అన్ని విషయాలు మంచిగా చెప్తున్నారు, లాస్ట్ కొత్తలో భయపెట్టారేటి అంటారు. భయం పెట్టలేదు ఇక్కడ, భగవద్గీత చెప్తుంది. ఏమంటుంది? ఇన్ని చేస్తే ఈ లక్షణాలు అన్ని, ఈ లక్షణాలు అన్నీ చేస్తే, ఇప్పుడు ఈ చేత్తో అన్నం పెట్టామండి ఎవరికో, లోపలికి వెళ్ళి వచ్చాము, అన్నం తినేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఏదన్నా ఒక లోపల నుంచి కఠినమైన మాట అన్నాం అనుకో, కఠినమైన మాట. అన్న తిన్నవాడికి ఎలా ఉంటుంది? మన అన్నయ్య ఎవరు వచ్చారండి ఇవాళ రాఖీ పండక్కి అనుకున్న తమ్ముడు అన్నయ్య వచ్చారు. శుభ్రంగా ఇంటికి వచ్చిన తర్వాత అన్నం పొల్లిగా పెట్టి కదా, అన్నం గట్రా అన్నీ పెట్టి అన్ని సౌకర్యాలు చేసి బాగా పెట్టాం, అన్నీ చేసాం. లాస్ట్ నువ్వు మాట ఏదన్నా అన్నావు అనుకో, మీ ఆవిడేంటి ఎలా అన్నది అన్నావు అనుకో, అసలు అన్నగారు గొడవ కానీ ఆ తమ్ముడు కూడా కానీ ఆ వేళకి జరిగిపోయింది అంతే. మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ గొడవ ఎత్తకూడదు. ఏ గొడవ ఎత్తకూడదు? అన్నగారు కూడా కానీ తమ్ముడు కూడా కానీ ఎత్తకూడదు. మీ ఆవిడ మన ఇలా అన్నదా అవకాశం దొరికింది కదా అని అన్నాం అనుకో, ఇవి పెట్టిందంతా ఏమైపోయింది, లోపల లోపలికి ఎరికేస్తుంది. మీరు చూసుకోండి, ఓ మాట ఎవరినన్నా అన్నామంటే అన్నం ఎంత పెట్టినా ఎన్ని పెట్టినా పెట్టిన దాకా బాగుంటుంది. ఆడు ఇంటికి వెళ్ళేదాకా కూడా సుఖంగా ఉండాలిరా బాబు, నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా బాబు అని చెప్పాలి. కానీ మీ ఆవిడేమో అలాగా మా ముఖం పెట్టుకుంటుంది, మీ ఆ మీ ఇంటికి వస్తే ఎలా మాట్లాడుతుంది అన్నాం అనుకో, మరి మన ఇంటికి వచ్చాడు కదా, మన ఇంటికి ఎందుకు వచ్చాడు? ఇప్పుడు మనం మనం బాగుండాలని ఆశీర్వదించడానికి వచ్చాడు. మనం ఎలా అయితే బాగుండాలనుకున్నాడో మనం కూడా అలా బాగుండాలని అనుకోవాలి. కానీ వెళ్ళేటోడు మాట వేస్తే ఎలా ఉంటుంది? లోపల ఎవరు గెలి గెలిగితే ఆ మాట గుర్తొస్తుంది. అతను మనకు ఆశీర్వాదం చేసింది కనపడదు, మనం మనం ఇచ్చిన భోజనం పనిచేయదు, మనం ఎంతో బాగా చూసింది కనపడదు, ఆ ఒక్క మాట కనపడదు. అది గెలుకుతూ ఉంటుంది కదా ఎవరికన్నాను, మనకన్నా అంతే కదా. మనం ఎవరింటికన్నా వెళ్ళాడు మనల్ని ఎవరన్నా అన్నారనుకో గెలుకుతూ ఉంటుంది కదా. అది పాపమా పుణ్యమా? ఘోరమైన పాపం. పాపం కాదు మళ్ళీ అన్నం పెట్టి ప్యాంటుని చుమ్మేసినట్టు ఘోరమైన పాపం. ఎవరు చెప్పారు అది పాపమని? పరమాత్మ భగవద్గీతలో ఇవాళ ఈ అధ్యాయంలో చెప్పాడు.
శుద్ధి తత్వజ్ఞా తత్వజ్ఞాన ప్రాప్తికై
అంతర్కరణ శుద్ధి.
ధ్యానయోగం.
జ్ఞానయోగమునందు నిరంతర దృఢస్థితి, సాత్విక దానము, ఇంద్రియ నిగ్రహము, భగవంతుని దేవతలను గురుజనులను పూజించుట, అట్లే అగ్నిహోతాద్రి ఉత్తమ కర్మాచరణము, వేదశాస్త్రముల పఠన పాఠనములు మరియు భగవంతుని నామ గుణకీర్తనములు, స్వద స్వధర్మాచరణమునందలి కష్టములకు ఓర్చుకొనుట, శరీరేంద్రియ కలంబ సరళత్వము, ఆర్జవము,
ముందేం చెప్పాడు?
నిర్భయం.
ఫస్ట్నే మనకు నిర్భయం ఉండాలి ముందు.
నిర్భయత్వము.
అంటే నాకు భయం లేదు. ఎప్పుడు భయం ఉండదు? ఎప్పుడు భయం ఉండదు చెప్పండి? మనం ఎవరిని ఏమనం కాబట్టి మనం ఎక్కడికన్నా భయం లేదు.
మన భయం అంతే.
అది ఏదన్నా తేడా చేసినా, ఏదన్నా అన్నా, ఏదన్నా ఏదన్నా
చిన్న మాట అన్నా సరే వాళ్ళు
వాళ్ళ మనసే మనకి
ఉందా
ఏమనుకుంటే ఆ ముఖం
భయం.
మనం భయం వేస్తూ ఉంటుంది కదా.
అవునండి.
ఇప్పుడు ఎవరన్నా ఎవరింటికన్నా వెళ్ళాలనుకో భయపడతాం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడన్నా అన్నాం కాబట్టి మనం మన చుట్టాలే ఎప్పుడు ఏదో అనేసాం.
ఆ
అన్నం కదా ఏదన్నా వస్తుందేమో అని అనిపిస్తుంది. అది అందుగురించి ఏం చెప్తున్నాడు, ఫస్ట్ చెప్పింది ఏంటి, మనిషికి ఉండవలసింది.
నిర్భయత్వము. నిర్భయ.
మరి నిర్భయత్వం ఎలా వస్తుంది, అది మనం ఆలోచన పెట్టుకోవాలన్నమాట. అంటే నిర్భయత్వం ఎలా వస్తుందంటే మనం ఎవరిని ఏమనకుండా ఉన్నదప్పుడు వస్తుంది. మనం నిర్భయత్వం దేని ద్వారా వస్తుందంటే మనం చేతుల ద్వారా కూడా చేయొచ్చు. అంటే వస్తువులు తీయడం, లేకపోతే ఏదన్నా చేతుల కంటే ఎక్కువ మాటల ద్వారాగా, ఎక్కువ మాటల ద్వారాగానే బాధ వస్తుంది ఎదుటోళ్ళకి.
అవునండి. బాధ పెడుతుంటారు.
మనం వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు మనల్ని ఏమన్నా అంటారేమో అని ఒక భయం మనలో ఆవిడ పడుతుంది. అందుకు ఏమన్నాడు, ఫస్ట్ చెప్పింది భగవద్గీతలో నేర్చుకోవాల్సింది నిర్భయం, అంటే భయం లేకుండా ఉన్నది నేర్చుకోమన్నాడు. తర్వాత ఏం చెప్పాడు, అంతర్కరణ శుద్ధి.
అంతఃకరణ
అంటే బయట స్నానం చేసి పసుపు రాసుకుని వాళ్ళంతా అన్నీ చేసుకుని సెంట్లు కొట్టుకుని పౌడర్ రాసుకుని అన్నీ చేస్తున్నాం కదా, ఇది బయట శుద్ధి అన్నమాట. అంటే ఎవరన్నా చూడగానే బాగున్నారు అనిపించుకోవడానికి, ఇది నా నా కోసం కూడా కాదు.
బయట శుద్ధి, లోపల మనసు శుద్ధి చేయాలి.
అంటే నేను ఇవన్నీ చేస్తున్నా అంటే ఎవరి కోసం అంటే మనం అనుకోవాలి, ఎవరి కోసం అంటే ఎదుటి చూసినప్పుడు మనం బాగుండాలి కదా అని తయారవుతున్నాం. మరి ఎదుటి చూడటం అవసరమా కదా? అప్పుడు అవసరం లేదు కాబట్టి అప్పుడు ఏమనిపిస్తుంది మనకి, ఎలా అన్నా పర్లేదు, చూడవలసింది ఎవరో చూడవలసింది ఎవడో ఉన్నాడు ఒకడు, మన అందరికీ ఒకడు, ఆడి కోసం మనం తయారవ్వాలి.
పరమాత్మ. పరమాత్మ.
అంతా నువ్వే, అంతా నువ్వే, అంతా నువ్వే, అన్ని జీవుల్లోనూ నువ్వే, ప్రతి చోట నువ్వే, ప్రకృతిలోనూ నువ్వే, నీ జ్ఞాననేత్రం తెలుసుకుంటే చాలు, అంతా నువ్వే అన్నాడు. మళ్ళీ ఈ శ్లోకానికి ఉత్తరకి ఏమంటున్నాడు, ఏమంటాడు చెప్పండి సారి మళ్ళీని.
జ్ఞానముల అత్యుత్తమమైన పరమజ్ఞానమును మీకు మరలా తెలపబోచున్నాను.
చూసారా, ఈ పరమజ్ఞానం ఎవరికి చెప్పిన జ్ఞానం మళ్ళీని యోగులకి. ఇప్పుడు దాకా ఎవరికి చెప్పాడు? ఇప్పుడు వరకు చెప్పాడు కదా జ్ఞానం. ఎవరికి చెప్పాడు? యోగులకి చెప్పాడు కదా. ఆ యోగులు అందరూ ఇప్పుడు దాకా విన్నాం కదా, ఎవరు యోగులు? ఇగో మనమే యోగులు. కానీ ఈ యోగులు అందరూ కలిపి మళ్ళీ భోగులు అవుతే ఏమవుతుంది అంటే, భోగులు అంటే ఏంటంటే అది నాకు లేదు, ఇది నాకు లేదు, ఈ వస్తువు ఉంటే బాగుండు అనుకుంటాం కదా. అది అవ్వకపోతే దానికోసం ప్రయత్నం చేస్తాం. ఒక వస్తువు కావాలనుకున్నాం మనం, మా తోటికోళ్ళకి మంచి వస్తువు ఉన్నది, అలాంటి వస్తువు నాకు కావాలని ప్రయత్నం చేస్తాం కదా. దానికోసం రాత్రులు పగలు ఈవిడి కష్టపడుతుంది పాపం, అలా ఆయన కూడా కష్టపడమంటది. ఈ కష్టపడతాం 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 కొన్నాళ్ళకి ఈ దృష్టి అంతా ఆ దాని మీద ఉండిపోయింది. దేని మీద?
ఆ వస్తువు మీద ఉండిపోయింది. అదే ఒక ఇల్లు అనుకోండి, ఒక వస్తువు అనుకోండి, ఒక కారు అనుకోండి, ఒక పొలం అనుకోండి, దాని మీద ఉండిపోయింది. ఈ భగవంతుడు ఏం చేశాడంటే ఈ మాయ ఏది కోరుకుంటున్నామో అడుగుతాడు ముందు మనల్ని. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా, ఏది కావాలని అడిగాడు. ఇప్పుడు ఈ ఈ శ్లోకంలో అదే చెప్పాడు. పరమజ్ఞానం అంటే నీకు ఇంతకుముందు ఏం కావాలో అంత చెప్పాను, కానీ నీకు ఇంకా అర్థం అవ్వలేదో మనిషి యోగులకి చెప్పే జ్ఞానం కూడా మీకు చెప్తున్నాను. యోగులకి చెప్పిన జ్ఞానం అంటే ఈ జ్ఞానం తెలుసుకుంటే నీకు ఇంక మళ్ళీ జన్మ లేదు. ఏం కావాలి మళ్ళీ మనకి? జన్మ అవసరమా అంటే మరి జన్మ ఉంటే మాత్రం మళ్ళీ సంతానోత్పత్తి పెరిగింది ఇక్కడ. అన్ని జీవులు అన్ని జీవరాశులు మన సంతానం అందే, ఇంకెవరిది కాదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? అటువంటిది వద్దు. ఎటువంటిది కావాలన్నాడు ఇప్పుడు? ఏం కావాలన్నాడు? అటువంటిది వద్దు. ఎవరైతే వద్దనుకుని ఉద్ధరించబడ్డారో, ఎవరైతే ఈ జ్ఞానాన్ని తెలుసుకుని యోగులుగా మారారో అంతకంటే గొప్ప యోగత్వాన్ని నేను మళ్ళీ ఈ ఇప్పుడు చెప్తున్నాను అన్నాడు. ఇది మళ్ళీ చదవండి ఒకసారి. ఈ జ్ఞానమును ఆశ్రయించిన వారు
ఈ జ్ఞానములలో అత్యుత్తమైన పరమజ్ఞానమును నీకు మరలా తెలుపబోచున్నాను. ఆ పరమజ్ఞానమును తెలుసుకున్న మునులు సంసార బంధము నుండి విముక్తులై పరమసిద్ధిని పొందిరి.
చూసారా, ఇప్పుడు మునులు అన్నాడు కదా, ఏ బంధం నుంచి విముక్తులయ్యారు వాళ్ళు? ఇక్కడ చాలా బాగా చెప్పాడు కదా మనకి.
సంసార
ఇప్పుడు మన అందరూ ఎందులో ఉన్నాం? సంసారంలో ఉన్నాం. మరి మన అందరూ ఎవరు ఇప్పుడు దాన్ని బట్టి ఆలోచిస్తే, ఆలోచించండి మీరే, ఎవరు?
యోగులు అవన్నీ ఇంకా
మునులు. మునులు అంటే ఏంటి? యోగి ముని ఒకటే. యోగులు అంటే యోగత్వం చెందిన వాళ్ళు ఇంక ఈ ప్రపంచంతో పని ఉండదు, వాళ్ళకి యోగం ఉంది. యోగం ఉంది కాబట్టి ఇక్కడ కూర్చున్నాం, మీకు అది కూడా అర్థం అవట్లేదు. ఆ యోగత్వం ఉంది కాబట్టి నువ్వు ఇక్కడ కూర్చున్నావు. ఈ కూర్చున్నా కాబట్టి ముముక్షత్వం వచ్చింది, అంటే ముని. ఈ మునికి ముని అంటే ఎవరు? సంసారంలో ఉన్నవాడే ముని. ఎక్కడో చెట్టు కింద కూర్చున్నాడో వాళ్ళ మునులు అనుకుంటారు కదా. ఇది కాదు ఇప్పుడు భగవద్గీత చెప్పింది అదే. ఇప్పుడు ఏమంటున్నాడో ఒకసారి మళ్ళీ చదవండి, అర్థం అవుద్దని.
జ్ఞానములలో అత్యుత్తమమైన పరమజ్ఞానమును నీకు మరలా తెలపబోచున్నాను. ఆ పరమజ్ఞానమును తెలుసుకున్న మునులు సంసార బంధము నుండి విముక్తులై పరమసిద్ధిని పొందిరి.
చూసారా ఎంత అద్భుతం అంటే, సంసార బంధములో ఉన్న మునులు అంటే మునులు ఎక్కడున్నారు ఇప్పుడు? కూర్చున్నాం కదా ఇక్కడ. అంటే ఇక్కడ కూర్చున్నాం సేపు మనకి సంసారాన్ని వదిలేసాం, ముముక్షత్వంలోకి వచ్చేసాం, మునులుగా మారిపోయాం. ఈ అయినా సరే ఇది దాటగానే సంసారం వచ్చేసింది మళ్ళీ. చూసారా ఎంత చిత్రమైన విషయం. ఇది దాటిన తర్వాత సంసారం వచ్చింది కదా, అందుకేమంటున్నాడు, ఇది పట్టుకుంటే, ఈ విషయాన్ని తెలుసుకుంటే ఆ సంసారం కూడా నీకు బంధం కాదు. ఏది పట్టుకుంటే సంసారం బంధం?